అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి 94 నెలల డిఏ డిఆర్ ఎరియర్స్ అయితే రావాల్సి అయితే ఉంది. 2018 నుంచి 2022 వరకు గల లిస్ట్ అయితే వచ్చిందండి. జీవో నెంబర్లు 14, 51, 66, 113 కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా సుమారుగా 94 నెలల డిఏ డిఆర్ ఎరియర్స్ అయితే క్రెడిట్ కావాల్సి అయితే ఉందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ముందుగా డిఏ డిఆర్ బకాయిలు త్వరగతిన జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Pending DA DR arrears in CPS employees అని చెప్పేసి ఇక్కడ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ జీవో నెంబర్ 14కి సంబంధించి పిఆర్సీ 2018లో మనకి డిఏ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 2018 జూలై డిఏకి సంబంధించి 10 నెలలు రావాల్సి అయితే ఉంది. డిఏ సెకండ్ ఇన్స్టాల్మెంట్ 2019 1/5/2019 నుంచి 29/2/2020 వరకు గల 10 నెలలు రావాల్సి అయితే ఉంది. డిఏ థర్డ్ ఇన్స్టాల్మెంటు 1/3/2020 నుంచి 31/12/2020 వరకు 10 నెలలు. మొత్తం ఈ 2018కి సంబంధించి పిఆర్సీలో 30 నెలల పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఇక జీవో నెంబర్ 51 ప్రకారంగా చూసుకున్నట్లయితే 31/7/2021న ఈ జీవో అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించి డిఏ ఫస్ట్ ఇన్స్టాల్మెంటు 1/1/2019 నుంచి 31/10/2019 వరకు 10 నెలలు, డిఏ సెకండ్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి 1/11/2019 నుంచి 31/8/2020 వరకు 10 నెలలు, డిఏ థర్డ్ ఇన్స్టాల్మెంట్ 1/9/2020 నుంచి 30/6/2021 వరకు 10 నెలలు, మొత్తం 30 నెలలు పెండింగ్లో ఉందండి. ఇక పెండింగ్ డిఏస్కి సంబంధించి పిఆర్సీ 2022లో జీవో నెంబర్ 66ని జారీ చేయడం జరిగింది. ఇది 1/5/2023న ఈ జీవో రిలీజ్ కావడం జరిగింది. ఈ జీవో ప్రకారంగా డిఏ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి 1/1/2022 నుంచి 30/6/2022 వరకు 6 నెలల డిఏ బకాయిలు రావాల్సి అయితే ఉంది. 1/7/2022 నుంచి 31/12/2022 వరకు 6 నెలల బకాయిలు రావాల్సి అయితే ఉంది. డిఏ థర్డ్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి 1/1/2023 నుంచి 30/6/2023 వరకు గల 6 నెలల బకాయిలు అయితే రావాల్సి అయితే ఉందండి. ఈ 2022 పిఆర్సీకి సంబంధించి ఈ 2023 జూలై వరకు చూసుకున్నట్లయితే 18 నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. ఇక జీవో నెంబర్ 113 ప్రకారంగా 21/10/2023న ఈ జీవో రిలీజ్ కావడం జరిగింది. ఈ జీవో ప్రకారంగా డిఏ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి 2022 జూలై నుంచి 2022 డిసెంబర్ వరకు 6 నెలల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఇక డిఏ సెకండ్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి 2023 జనవరి నుంచి 2023 మే వరకు గల 5 నెలలు డిఏలు పెండింగ్లో ఉన్నాయి.
ఇక డిఏ థర్డ్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి 1-6-2023 నుంచి 31-10-2023 వరకు 5 నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. దీనికి సంబంధించి 16 నెలలు, మొత్తం 94 నెలల డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి సిపిఎస్ ఎంప్లాయీస్కి సంబంధించి. ఇవన్నీ కూడా త్వరగతిన క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.